ఆంధ్రాకే తలమానికంగా ఉన్న visakha steel ప్లాంట్ ని కేంద్ర ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టే పని చేస్తా ఉంది.
అవి కొంచెం టర్న్ చేయాలి, టర్న్ అయిపోయింది.
ఇది అన్యాయము.
అయి
ఈరోజు అక్కడ దాదాపు 30,000 మంది కార్మికులు ఉపాధి చేస్తా ఉన్నారు.
ఓకే ఓకే వంకర చేస్తాను అంతే.
దాని పరిసరాల్లో మరొక 1,00,000 మంది దాకా ఈరోజు ఉపాధి అవకాశాలు దొరికినాయి. దాన్ని అన్నింటినీ ఈ రోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అన్యాయం అని చెప్పేసి అక్కడ ఉద్యోగులు, కార్మికులు మొత్తం ఐక్యమయ్యి దాదాపు 4.5 సంవత్సరాల నుండి visakha ఉక్కును కాపాడుకోవడానికి పోరాటం కొనసాగుతా ఉంది. ఈ పోరాటం కొనసాగే క్రమంలో కూటమి ప్రభుత్వం తప్పకుండా visakha ప్రైవేటీకరణ విషయంలో మేము న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తుందో, మోడీ గారు ఏదైతే చెప్తున్నారో అది తానా అంటే తందాననే పద్ధతిలో ఈ రోజు ప్రైవేటీకరణ మరింత వేగం చేస్తా ఉన్నారు. ఒకవైపు ఏమో ప్యాకేజీ ప్రకటించామని చెప్పేసి చెప్తూనే ఈరోజు 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా మెడబట్టి బయటికి నెడతా ఉన్నారు. ఒక్కొక్కరు 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నారు. ఎటువంటి బెనిఫిట్ లేకుండా ఈరోజు ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా విధుల్లో నెడతా ఉంది. అందుకనే వెంటనే తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల్ని విధుల్లో తీసుకోవాలి అని చెప్పేసి ఈ రోజు మొత్తం కార్మిక సంఘాలుగా ఈ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆలోచన చేయాలి. ఈ రోజు పోరాడే వాళ్ళ మీద నిర్బంధాన్ని ఆపాలి, తొలగించిన కార్మికులను తీసుకోవాలి, అట్లనే visakha steel plant కి సొంత గనులు కేటాయించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా కాక ఒకవైపు ఏమో ఉపాధి అవకాశాలు పెంచడానికి మేము సింగపూర్ వెళ్ళాం, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళాము, కార్మిక ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పేసి చెబుతూ ఇప్పుడు ఉన్న ఉపాధిని తీసేయటం అంటే నీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏమిటి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి మానుకొని andhra రాష్ట్ర ప్రజానీకానికి ఏదైతే మేలు జరుగుతా ఉందో visakha steel plant ప్రైవేటీకరణ ఆపి తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులు తొలగి వెంటనే తీసుకోవాలి.
కొంచెం పైకి వస్తుంది.
లేని పక్షంలో మొత్తం కార్మిక వర్గం ఐక్యమయ్యి ఆ కాంట్రాక్ట్ కార్మికులకు అండగా మరొక పోరాటానికి సిద్ధమవుతా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అమ్మ, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.